ముంజికాయ తినడం అంటే ఒక ఆర్ట్ అమ్మా. చూస్తారా ఎలా తింటారో? చూసేయండి.
Hi, hello, welcome to my YouTube channel Vishubhavlogs for you. ఈరోజు అయితే నేను అండ్ మా హస్బెండ్ మా అక్క వాళ్ళ చేలుకి ముంజికాయలు తినడానికి వెళ్ళాం. ఇదేనండి మా అక్క వాళ్ళ చేలు. ఎలా ఉంది? బాగుంది కదా? అండ్ మీకు ఇప్పుడు ఒక ఫెంటాస్టిక్ డైలాగ్ వినిపిస్తాను, వినేయండి.
అక్కడ మూసి అలా కొబ్బరికాయ
చూస్తున్నారు కదండి, వీడే మా అక్క వాళ్ళ అబ్బాయి. అవి పట్టుకొని ఊరికే కొబ్బరికాయలు కొబ్బరికాయలు అంటున్నాడు. అరే అవి కొబ్బరికాయలు కదరా బాబు, ముంజికాయలు ఎంత చెప్తున్నా వినట్లేదు. సరేలే నీ ఇష్టం అని చెప్పి వదిలేసాం. అండ్ ఆపమ్మని గోల, ఏంటి ముంజికాయలు తినడం, ఇదేమైనా పెద్ద బ్రహ్మ విద్య, లేదంటే మనం ఏమైనా మార్స్ నుంచి వచ్చామా అని అనుకుంటున్నారా? అదేం లేదండి. మన నేచురల్గా మన చేలల్లో మన చెట్టు నుంచి మనం కోసుకొని హ్యాపీగా తిన్నప్పుడు ఉన్న ఫీలింగ్ మనం బయట కొనుక్కొని తింటే రాదు కదండి. ఏదేమైనా సరే నేను ఇవి తినిన తర్వాత నా చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేసాయి. అండ్ ఇక్కడ చూసారా, ఇదేనండి మన ఆర్ట్, ముంజికాయలు తినడం. ఎలా ఉంది? బాగుంది కదా? అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా అక్క వాళ్ళ అబ్బాయి బాహుబలి సినిమాలో ఎవరమ్మా ఎవరమ్మా నిన్నెత్తుకుని పాట పాడుకుంటూ వచ్చేస్తున్నాడు. అండ్ ఇంకొక ఆర్టిస్ట్ని చూస్తారా? ఇతనేనండి మన ఆర్టిస్ట్, సెకండ్ ఆర్టిస్ట్. భలే తింటున్నాడు కదా. Please subscribe.